Hello busy bees, welcome back to my channel Purnima and Radha stories. ఊరైతే వచ్చామని ఒక షార్ట్ పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా ఇంకా చూసి ఉండకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, go and check it out friends. ఈ వ్లాగ్ అయితే ఎండ్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇందులో నేను చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పాలనుకుంటున్నాను మీతో. ఈ వ్లాగ్లో అసలు చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎలా వెలిసారో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలానే దాంతోపాటు మీతో చాలా ముచ్చట్లు చెప్పుకుంటాను, టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం కవర్ చేస్తాను. సో మేము వెళ్ళేటప్పుడైతే వెదర్ చాలా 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 బాగుంది. ఎంత ప్లెజెంట్గా ఉంది అంటే అసలు మాన్సూన్ సీజన్లో వర్షం ఉంటే నాకు కొంచెం చిరాకు, బట్ వర్షం లేకుండా వెదర్ అయితే హ్యూమిడిటీ కూడా లేకుండా చల్లగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మేమైతే కిడ్స్ని అత్తయ్య దగ్గర విడిచిపెట్టి ఇద్దరం బైక్ మీద వెళ్తున్నాము. సో మాకైతే ఈ రైడ్ చాలా ప్లెజెంట్గా అనిపించింది, ఎందుకంటే ఇలాంటి నేచర్ మధ్యలో బైక్ రైడ్కి వెళ్తే ఆహా అసలు చెప్పనవసరం లేదని నేను అనుకుంటున్నాను, అంత బాగుంటుంది. సో ఇక్కడ నేను చూపించే కవరేజ్ మొత్తం మా ఇంటి దగ్గర నుంచి చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే రూట్. ఎంత బాగుందంటే నేను అసలు మాటల్లో వర్ణించలేకపోతున్నాను. ఇంకా స్వామివారి విషయానికి వచ్చేస్తే ఈ చుట్టుపక్కల గ్రామంలో చాలా వరకు ఈ టెంపుల్ని తిరుపతి అంటారు. సో మోస్ట్లీ ఎవరైనా సరే ఈ టెంపుల్ విజిట్ చేయకుండా అస్సలు ఉండరు. చాలా మందికి ఇంటి దైవం అండ్ కుల దైవంగా కూడా భావిస్తారు. మా ఆయనకైతే ఫేవరెట్ గాడ్, అంటే దేవుడి విషయంలో ఫేవరెట్ అని ఏమీ ఉండదు, బట్ ఎప్పుడు వచ్చినా కానీ వెంకటేశ్వర స్వామిని చాలా వరకు దర్శించుకుని అండ్ ఇయర్లీ వన్స్ అయినా ఆయనకి తలనీలాలు సమర్పించుకుంటారు. సో ఇక్కడ స్వామివారి ఆలయం దశరథ మహారాజు నాటి కాలం నాటిదని పురాణాల్లో భావిస్తారు. ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడు. కనుక పాదాలను పూజించే భాగ్యం ద్వారకుడికి వెంకటేశ్వర స్వామి కల్పించారని చెప్తూ ఉంటారు. అందుకే ఈ ఆలయాన్ని ద్వారకా తిరుమల అంటారు. అలానే చిన్న తిరుపతి అని కూడా అంటారు. ఎందుకంటే తిరుపతి ఎంత ఫేమసో ఈ టెంపుల్ కూడా అంతే ఫేమస్. ఎవ్వరు ఏ కోరిక కోరుకున్నా దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి తీరుతారని ఇక్కడ జనాలు నమ్మకం. మేమైతే సాటర్డే వెళ్ళాం కదా, మేము వెళ్ళే టైంకే చాలా క్రౌడ్ ఉంది అక్కడ. సో మేమైతే టెంపుల్ ఎంట్రన్స్లోకి వచ్చేసాం. ఎంట్రన్స్లో అయితే మేము వెహికల్ చెకింగ్ జరుగుతుంది. ఆ తర్వాత లోపలికి వచ్చేసి బైక్ పార్క్ చేసుకొని నెమ్మదిగా టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాం. ఎంట్రన్స్లో అయితే ఫస్ట్గా ఏముంటాయి, ఏ టెంపుల్లో అయినా సరే బిజినెస్ పర్పస్ కోసం పిల్లలు గోల్ చేయడానికి బొమ్మల షాపులు పెట్టేస్తారు. సో ఇలా ఎంట్రన్స్లో బొమ్మల షాపులు అన్నీ దాటుకుంటా చెప్పులు స్టాండ్ పక్కన చెప్పులు పెట్టేసి మొబైల్ కూడా అక్కడే హ్యాండ్ ఓవర్ చేసేసాను. మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసి ఇవన్నీ ఎలా క్యాప్చర్ చేశాను అనుకుంటున్నారా? నేనైతే దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత ఇవన్నీ క్యాప్చర్ చేసుకున్నాను. అండ్ ఇదే అయితే ఆలయం ఎంట్రన్స్ అండి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్లో. ఈ సరౌండింగ్స్ ఊర్లో ఉన్న వాళ్ళందరూ చాలా వరకు పెళ్ళిళ్ళు ఇక్కడే జరుపుకుంటారు. అన్నప్రసన్నం కూడా ఇక్కడే జరుపుకుంటారు. ఆ ఇద్దరు కిడ్స్కి అన్నప్రసన్నం కూడా ఈ టెంపుల్లోనే జరుపుకున్నామండి.
సో, ఇక్కడైతే ఎంట్రన్స్‌లో నాకు తెలిసి ప్రతి శనివారం ఇక్కడ కోలాటం జరుగుతుందనుకుంటా. నేనైతే అక్కడ కొంచెం మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేశాను. ఇక్కడ ఈ ముసలమ్మ అమ్మ అయితే ఎంతో యాక్టివ్‌గా భలే ఆడుకుంటున్నారు కోలాటాన్ని. భలే ముచ్చట అనిపించింది వాళ్ళని చూడగానే. ఆ తర్వాత వెతుకుతున్నాను. ఏంటంటే నేను దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత మళ్ళీ ఫోన్ తీసుకొనొచ్చి ఇక్కడ దాకా క్యాప్చర్ చేశాను. లైక్ ఎక్కడి వరకు మొబైల్ ఎలా ఉందో. మొబైల్ తీసుకురావటానికి వెళ్ళినప్పుడు తను ఇక్కడే ఉంటానని చెప్పారు. సో, తను కనిపించట్లేదని నేను కంగారుగా వెతుకుతుంటే నన్ను దూరం నుంచి గమనిస్తే ఇలా నవ్వుకుంటున్నారు. సో, లోపలికి మొబైల్ అలౌడ్ లేదు కాబట్టి స్వామివారి పిక్ అయితే ఒకటి డిస్ప్లే చేసేస్తున్నాను. అండ్ ఇదైతే తూర్పు ద్వారం. ఇక్కడ నేను ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాను. అలా అయితే ఎంచక్కా పీస్‌ఫుల్‌గా మాకైతే స్వామివారి దర్శనం అయిపోయింది. ఆ తర్వాత మేము అక్కడ కొన్ని మూమెంట్స్ క్యాప్చర్ చేసుకోవాలనుకున్నాము. అందుకే కొన్ని సెల్ఫీస్ తీసుకున్నాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అలా బయటికి వచ్చి పిల్లల కోసం ఏమైనా బొమ్మలు తీసుకోవాలనుకున్నాం. యూజువల్లీ మేమైతే ఎప్పుడొచ్చినా కానీ పిల్లల కోసం ఏవో ఒక టాయ్స్ తీసుకుంటాము. బట్ అల్లే దారిలో నాకైతే ఇక్కడ ఒక చిన్న కొలను, ఆ కొలనులో ఒక తామర పువ్వు కనిపించింది. అలా టెంపుల్‌లో కానీ, టెంపుల్ ఎళ్ళే రూట్‌లో కానీ వ్యూ మాత్రం చాలా చాలా బావుంది. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నిజంగా అంత బావుంది కాబట్టి. అండ్ ఈ వీడియోలో కూడా నేను చాలా వరకు సీనరీ మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేసేసాను. సో, ఆ తర్వాత మేము అలా నడుచుకుంటా మా హస్బెండ్‌కి తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ బొమ్మల షాప్ ఉంటే అక్కడ టాయ్స్ కొనటానికి వెళ్ళిపోయాం. తనైతే మా హస్బెండ్ 10th classmate అంట. సో, వాళ్ళ షాప్‌లోనే టాయ్స్ కొనటానికి వెళ్ళిపోయాము. కిడ్స్ కోసం ఇంకా మేము డాక్టర్ సెట్, ఒక 2 కార్స్ తీసుకున్నాము. తర్వాత నా కోసం ఒక చిన్న పప్పెట్ తీసుకున్నారు. అయితే తన ఫ్రెండ్. సో, ఇక్కడే ఈ షాప్‌లో ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. బ్యాంగిల్స్, టాయ్స్, దేవుడి ఫోటోస్ అండ్ ఎవరైతే తలనీలాలు సమర్పించుకుంటారో వాళ్ళ కోసం క్యాప్స్ ఇలా అన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి అలా నడుచుకుంటా ముందుకు వెళ్ళిపోతే మాకైతే అక్కడ ఒక గోశాల కనిపించింది. సో, ఇంకా మేము గోశాలలోకి వెళ్ళిపోయాము. అక్కడైతే ఒక పిల్లని గ్రోవి టైప్‌లో ఎన్విరాన్మెంట్ అయితే చాలా బావుంది. ఈ సృష్టిలో ఆవు ఒక్కటే ఆక్సిజన్ ఇన్‌హేల్ చేసి ఎక్స్‌హేల్ చేస్తుందని అంటారు. మామూలుగా మనమైతే ఆక్సిజన్ ఇన్‌హేల్ చేసి కార్బన్ డయాక్సైడ్ ఎక్స్‌హేల్ చేస్తాము. అండ్ చెట్లు అయితే వైస్ వర్సా. కానీ ఒక్క ఆవుకు మాత్రమే ఆ సూపర్ పవర్ ఉంటుందని నమ్ముతారు. అలానే చేసుకున్న పాపాలు కూడా గోవుకు దండం పెట్టుకోవడం వల్ల తొలగిపోతాయని కూడా అంటారు. మేమైతే ఇక్కడ ఫుడ్ తీసుకొని ఆవులకి పెట్టేసాము. తర్వాత వాటికి దండం పెట్టుకొని ఇంకా వాటి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. ఎందుకో తెలీదు టెంపుల్‌కి వెళ్ళగానే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా! నాలానే మీలో ఎంతమందికి అనిపిస్తే just comment and let me know. ఆ పీస్‌ఫుల్‌నెస్ గానీ, ఆ పాజిటివ్ వైబ్స్ గానీ, ఆ ప్రశాంతమైన వాతావరణం కానీ టెంపుల్స్‌లో ఉంటుందని ఎంతమంది నమ్ముతారో just comment and let me know friends.
ఫన్నీ మూమెంట్ జరిగింది. నార్మల్‌గా మా హస్బెండ్ వాళ్ళ ఇనీషియల్ అంటే మా ఇనీషియల్ వచ్చేసి ఏనుగు. సో, ఇక్కడ ఒక ఏనుగు బొమ్మ కనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళి ఇద్దరం సెల్ఫీ తీసుకుందాం అని అడిగారు. అదేంటో తెలీదు కానీ తనకి ఏనుగు ఫ్యాంటసీ చాలా ఉంది. సో, ఇద్దరం కలిసి ఇంకా అక్కడికి వెళ్ళి ఒక సెల్ఫీ తీసుకున్నాము. సో, నేనిక్కడ ఏనుగు, ఏనుగు అని తనని ఎక్కిరిస్తున్నాను, ఏడిపిస్తున్నాను. హౌఎవర్ పెళ్ళయిన తర్వాత నా ఇనిషియల్ కూడా ఏనుగే కాబట్టి ఎక్కిరించడంలో అర్థం లేదు. ఇంకా ఆ తర్వాత మేము అక్కడి నుంచి భోజనశాలకు వెళ్ళిపోయాము. ఈ టెంపుల్‌లో అయితే నిత్య అన్నదానం జరుగుతుంది. యూజువల్లీ పిల్లలతో పాటు వస్తే మాకైతే అంత టైం అనిపించదు. అండ్ పిల్లలు కూడా అంత కోఆపరేట్ చేయరు కాబట్టి ఇద్దరమే వచ్చామని చెప్పి భోజనశాలలో భోజనం చేసి వెళ్దాం అనుకున్నాము. ఆలయంలో అన్నదానం అంటే దేవుడి ప్రసాదంతో సమానం కాబట్టి అది అస్సలు మిస్ చేసుకోకూడదు అనుకున్నాము. ఇంకా ఎంచక్కా అరిటాకులో భోజనం పెట్టారు. అరిటాకులో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. ఎప్పుడైనా వీలు కుదిరితే అరిటాకు భోజనం చేయటానికి తప్పనిసరిగా ప్రయత్నించండి. అండ్ భోజనం కూడా చాలా రుచిగా బావుంది. అలా దేవుడి దయ వల్ల మాకు దేవుడి ప్రసాదం కూడా దొరికేసింది. ఇంకా అక్కడ ప్రసాదాలు తీసుకొని ఎన్ రూట్ టు హోమ్ ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ ట్రిప్‌లో అయితే తిను హెల్మెట్ వేసుకొని డ్రైవ్ చేస్తున్నారు. బట్ నేను కొన్ని పిక్స్ క్యాప్చర్ చేయాలనుకున్నా కాబట్టి హెల్మెట్ తీసి పక్కన పెట్టేశారు. ఆ తర్వాత మేము వెళ్ళే దారిలో పోలవరం కాలువ కూడా కనిపించింది. సో, ఈ మూమెంట్స్ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని క్యాప్చర్ చేసేసాను. చాలా వరకు నేచర్‌ని ఈ వీడియోలో కవర్ చేశానండి. ఇంకా ఆ తర్వాత చాలా జర్నీ తర్వాత ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు మా కోసం ఏం తెచ్చావని గొడవ చేయగానే వాళ్ళ కోసం తీసుకొచ్చిన టాయ్స్ ఇచ్చేసాను. ఇంకా టాయ్స్ తీసుకొని వీళ్ళైతే ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసేసారు. తినైతే సిరి, నాకు ఆడపడుచు వరుస అవుతుంది. మా పెద్దత్తయ్య వాళ్ళ అమ్మాయి. నేను ఎప్పుడు వచ్చినా కానీ తను ఇక్కడ ఉంటే మాత్రం నన్ను కలవకుండా అస్సలు వెళ్ళదు. చాలా క్లోజ్ ఉంటారు. ఇంకొక ఆమె ఉంటుంది దుర్గమ్మ అని. తనకైతే మ్యారేజ్ అయి వెళ్ళిపోయింది. సో, ఇక్కడైతే లేదు. మోస్ట్‌లీ సిరి అండ్ దుర్గమ్మ అయితే నా దగ్గరికి ఎప్పుడు కలవకుండా అస్సలు వెళ్ళరు. ఇంకా వీళ్ళైతే డాక్టర్ డ్రామా స్టార్ట్ చేసేసారు. వన్ ఆఫ్టర్ వన్ ఒకళ్ళు డాక్టర్ అండ్ ఒకళ్ళు పేషెంట్ అంటూ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్స్‌తో ఇంకా గేమ్స్ ఆడుకున్నారు. నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే వీళ్ళైతే స్క్రీన్ టైమ్ అస్సలు తీసుకోకుండా ఎంచక్కా అక్కడ ఉన్న వాటితో గేమ్స్ ఆడుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తినొచ్చేసి నా మేనల్లుడు అభి, మా ఆడపడుచు వాళ్ళ బాబు. సో, ఎప్పుడొచ్చినా కానీ ఇలా మంచిగా ఆడుకుంటారు వీళ్ళందరూ కలిసి. అండ్ ఆఫ్‌కోర్స్ కొట్టుకుంటారు కూడా. హౌఎవర్ వాళ్ళు ఫోన్స్ అడగకుండా, టీవీ అడగకుండా ఇట్లా ఆడుకుంటే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా! ఏదైనా అంతేనండి. విలేజ్ వాతావరణంకి, సిటీ వాతావరణంకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మన వాళ్ళ మధ్యలో, అయిన వాళ్ళ మధ్యలో ఉండడం, ఒక బ్లిస్ లాగా భావిస్తాను. సో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇదైతే నేను విలేజ్లో కవర్ చేసిన వీడియో అండి. అండ్ ఈ నెక్స్ట్ వ్లాగ్లో నేను మీతో ఒక అనౌన్స్మెంట్ ఇస్తాను. ఎందుకు ఇంత స్పెసిఫిక్గా ఊరు వచ్చాము, ఎందుకు మా హస్బెండ్ కోసం షాపింగ్ చేస్తున్నా, తను ఎక్కడికి వెళ్తున్నారు, ఇదంతా నేను నెక్స్ట్ వ్లాగ్లో కవర్ చేస్తాను. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే నా వీడియోస్ అప్డేట్స్ మీకు రావాలి అనుకుంటే do like, share, comment and subscribe. See you in the next video. Until then, bye bye.